జేమ్స్ గార్డెన్లో వైభవంగా శ్రీరామ నవమి వేడుకలు. పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం. నెల్లూరు నగరంలోని జేమ్స్ గార్డెన్లో శ్రీరామ నవమి వేడుకలను కొండా శ్రీనివాసులురెడ్డి, నాగేంద్ర ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ పోకల రవి, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గునుగుల కిషోర్, జనసేన నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, నేతాజీ సుబ్బారెడ్డి తదితరులు హాజరయ్యారు. సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా సాగింది. అనంతరం 2000 మందికి పైగా భక్తులకు అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. సందర్భంగా వారు మాట్లాడుతూ, సమస్త ప్రాణకోటికి ఒకే ప్రేమను పంచిన ఆదర్శమూర్తి శ్రీరాముడు. మనుషులంతా ఒక్కటే, అందరికీ ఒకే న్యాయం వర్తించాలి అనే దిశగా సాగుతున్న ప్రయాణంలో మీ అందరి సహాయ సహకారాలు మరువలేనివి. సుపరిపాలనకు ప్రతిరూపం రామరాజ్యం, లోకమంతా సుభిక్షంగా ఉండాలనేదే శ్రీరాముడి ధర్మం. శ్రీ సీతారాముల కళ్యాణం జరుగుతున్న శుభగడియలలో మీకు మీ కుటుంబ సభ్యులకు అంతా మంచి జరగాలని ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని శ్రీరాములవారిని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో బాపిరెడ్డి, బెల్లం హరిప్రసాద్, కొండా శ్రీనివాసులు రెడ్డి, సుధా మాధవ్, వంశీకృష్ణ, ఇంజనీర్ లలితారాం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జేమ్స్ గార్డెన్లో జనసేన నాయకులు మాధవ్ గారు, నాగేంద్ర గారు, శ్రీనివాసులు గారు వాళ్ళ సారథ్యంలో జేమ్స్ గార్డెన్లో సీతారామ కళ్యాణం జరగడం చాలా ఆనందదాయకం. కన్నులకు విందుగా చాలా గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వాళ్ళకి ముఖ్యంగా కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రజలు అందరూ సుభిష్టంగా ఉండాలని ఆ శ్రీరామచంద్రుని వేడుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా తెలుగు ప్రజలందరికీ, హిందువులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు 45వ డివిజన్లో శ్రీనివాసులు గారు, నాగేంద్ర గారి ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాలుగా శ్రీరామ నవమి సందర్భంగా ఇక్కడ శ్రీవారి రాముల వారి కళ్యాణం జరిపిస్తున్నారు. అందులో భాగంగా ఈ డివిజన్ నాయకులు సుధా మాధవ్ గారు ఇక్కడ ఇన్వైట్ చేయడం వల్ల నూనె మల్లికార్జున మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. సుపరిపాలన అందించడమే శ్రీరాముడి లక్షణం. సమస్త జీవకోటిని సమన్యాయంతో చూడగల శక్తి శ్రీరామునికి ఉందని మన పురాణాలు చెప్తుంది. హిందువుల బంధుత్వానికి, ఆదర్శానికి ప్రతీక మా యుగపురుషుడు శ్రీరాముడు అని చరిత్ర తెలుపుతుంది. వాల్మీకి గారు కోరినట్టుగా శ్రీరామరాజ్యం స్థాపించే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ప్రజలందరికీ సమన్యాయం జరిగేటట్టుగా, లేమి శబ్దం వినపడకుండా సుపరిపాలన అందేటట్లు మన కూటమి ప్రభుత్వం ప్రయాణిస్తుంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా వారి కోరికలు సఫలీకృతమై సుఖశాంతులతో వర్ధిల్లాలని మరొకసారి కోరుకుంటూ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నెల్లూరు నగర ప్రజలకు మీ విట్టపు లలితారాం శ్రీరామనవమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు యావత్ ప్రపంచం బ్రహ్మాండ నాయకుడు శ్రీరామచంద్రుని జన్మదినోత్సవం పురస్కరించుకొని వాడవాడల వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఇక్కడ జేమ్స్ గార్డెన్లోని శ్రీరాముని కళ్యాణం ప్రాంతానికి మేమందరం రావడం జరిగింది. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నాగేంద్ర మరియు శ్రీనివాస్ మిత్ర బృందానికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరోసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు నెల్లూరు ప్రజలందరూ తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్. 45వ వార్డులో ఉన్న జేమ్స్ గార్డెన్లో ప్రతి సంవత్సరం ఈ శ్రీరామనవమి రోజు ఇలాంటి కార్యక్రమం ఉత్సవం జరుగుతుంది. అలాగనే ఈ సంవత్సరం కూడా అదే ఆచారంగా అదే ఇక్కడున్న నాగేంద్ర గారు, శ్రీనివాసరెడ్డి గారు, సింగ్ గారు, ఇంకా కొంతమంది మిత్రమండలందరూ కలిసి ఇక్కడ శ్రీరామనవమి ఉత్సవాలు జరపడం చాలా అభినందనీయం. ప్రతి సంవత్సరం జరిగినట్టుగా ఈరోజు చాలామంది ఇక్కడ ఏరియా ఉన్న వెంకటరామపురం నుంచి ఇటు జేమ్స్ గార్డెన్లో ఉన్న ప్రజానీకం అందరూ వచ్చేసి ఈ కళ్యాణ మహోత్సవాన్ని విజయవంతం చేశారు. అలాగనే ఇట్లా ఉన్న అందరికీ కూడా దేశవ్యాప్తంగా ఈరోజు మనం ఇక్కడే కాదు, ఇండియా భారతదేశం వైపు ఉన్న అన్ని జిల్లాలు, అన్ని విలేజెస్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి రాముడు లేని గుడి, రామాలయం లేని గుడి ఏ ఊర్లో ఉండదు. ప్రతి ఊర్లో రామాలయం ఉంటుంది. రాముడు మన అందరికీ ఆదర్శం. అదే రాముడు చెప్పింది ఒకే మాట, ఒకే బాణం, ఒకే ప్రతినట్టుగా అన్ని విధాలుగా ఆయన ఆదర్శమూర్తుడు. ప్రతి దానికి రామాయణంగా చూస్తే ప్రతి మనిషికి కూడా దాన్ని ఉపయోగపడుతుంది. ఒక అన్నదమ్ములు అంటే ఎలా ఉండాలి, తర్వాత రామలక్ష్మణుల మాదిరి, తర్వాత భార్యాభర్తలు ఎలా ఉండాలి, తండ్రి మాట జవదాటకుండా ఎలా ఉండాలి, ఎలాగ ఆచరించాలి, ఇలాగ ఒక భక్తుడిగా ఆంజనేయులు ఎలా ఉన్నాడు, ఇలాగ ప్రతి విషయంలో కూడా మన నిజ జీవితంలో రాముని పోల్చుకుంటాం. అందుకే రాముడు ఆదర్శంగా ఉంటాడు కాబట్టి ఈ కార్యక్రమాలు అందరూ దేశవ్యాప్తంగా చేసుకుంటున్నారు. మరొకసారి ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తున్న ఈ కమిటీ మెంబర్స్ అందరికీ, రాజేంద్ర గారు, శ్రీనివాసరెడ్డి, సింగ్, ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ ఈ మన వార్డు తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరికీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you sir.
ఈ వార్డు 45వ వార్డు ప్రజానీకానికి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.